ఏండి ఇంట్లోనే నెయ్యి ఎలా తయారు. మజ్జిగ బాగా చిలుక్కున్నాక చూడండి, ఎన్నపూస వచ్చింది.
పట్టుదోలిన దాని గురించి అడగలా?
ఒక బౌల్లో నీళ్లు తీసుకొని ఆ ఎన్నపూస అంతా అందులో వేసుకొని అదంతా ముద్దగా తయారు చేసుకొని అంతకుముందు ఉన్నింది కూడా అంతా బాగా చిలుక్కొని మళ్ళీ అంతా అంతా ముద్దగా తయారు చేసుకున్నాను. ఇప్పుడు జిలికింది. ఇంతకు ముందు ఉన్నింది మొత్తం ఒక బౌల్లోకి ఫ్రిడ్జ్లో నీళ్ళు పెట్టి అందులో ఐస్ నీళ్ళలో వేసాను. అమన అంతా గడ్డగట్టింది. గడ్డగట్టిన దాన్ని అంతా ఒక బౌల్లో మరో నీళ్ళల్లో క్లీన్ చేసి గిన్నె పెట్టి అందులో ఆ నెయ్యి ఆ ఎన్నపూస అంతా వేసి బాగా కరుగుతున్నప్పుడు అందులో ఒక తమలపాకు, కొంచెం కల్లుప్పు రెండు రొంత వేసి కాసినాక మొత్తం కాగినాక చల్లారిపోయినాక ఒక బౌల్లో వడకట్టుకుంటే ఎంతో టేస్టీగా ఉండే నెయ్యి తయారయ్యింది. ఎలా ఉందో చూడండి. ఈ నెయ్యి వచ్చింది ఫ్రెండ్స్.